చేస్తుంటే చీమునెత్తురు లేని వాళ్ళుగా మనం ఇళ్లలో పడుకోవడం అనేది న్యాయం కాదు. అది మన బిడ్డల భవిష్యత్తుకు ప్రమాదం అవుతుంది కూడా మీరు మర్చిపోదని చాలా అనుకుంటున్నాను. మీరు చూశారు కదా, మీరు చూశారు కదా, వాస్తవానికి ఇప్పుడు మాత్రమే పిక్చర్లకు వచ్చింది అనుకోబాకండి. మొన్న బహిరంగ సభ పెట్టిన ఆ కుటుంబం ఎవరైతున్నారో మీ అందరూ తెలుసు. ఆ బహిరంగ సభ పెట్టి నేను అడ్డుకుంటాను అని చెప్పి మాట్లాడుతున్నాను మీకు తెలుసు. కానీ పిక్చర్లో ఈనాడు రావచ్చునేవి కానీ ఇంతవరకు వర్గీకరణ అడ్డుకోవడానికి కుట్రలు చేసి వెనక వెనుకుండి నడిపించింది వాళ్ళే. ఇంతవరకు కుట్రలు చేసి వాళ్ళ నాన్నకాలం నుంచే అడ్డుకునే ప్రయత్నాలు చేశారు. ఎప్పుడు బయటపడకుండా బయటపడకుండా ఆపారు. కానీ వాళ్ళకి అర్థమైపోయింది, ఇక మనం బయటపడకపోతే వర్గీకరణ ఆగేటట్లేదని చెప్పి ఇవాళ వాళ్ళు అన్ని వదిలిపెట్టి వర్గీకరణ అడ్డుకుంటామనే కాడికి రోడ్డు మీదకి రావడం జరిగింది. అంటే వెంకటస్వామి కుటుంబం ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మీటింగ్లు పెడుతున్నదంటే ఈనాడు మాత్రమే అడ్డుకుంటున్నారని మీరు అనుకోబాకండి. అంతకుముందు ఎనుకుండి అడ్డుకునే ప్రయత్నం చేశారు, ఇప్పుడు పిక్చర్లకు వచ్చేసారు. ఇప్పుడు పిక్చర్లకు వచ్చేసారు. వాళ్ళకు మనకు తేడేంటిది? వాళ్ళకు మనకు తేడేంటిది? నేను మీ బిడ్డ మాదిగ ప్రతినిధి అనుకుందాం. ముప్పై ఏళ్ల పాటు మీ బిడ్డగా నేను ఒక మాదిగ ప్రతినిధి అనుకుందాం. నా తండ్రి కూలి చేసుకునేవాడు, వాళ్ళ తండ్రి కేంద్ర మంత్రి. తేడా ఉన్నది. నా తండ్రి కూలి చేసుకునేవాడు, వాళ్ళ తండ్రి కేంద్ర మంత్రి. నేను ముప్పై ఏళ్ల పాటు హైదరాబాద్ లో నేను ముప్పై ఏళ్ల పాటు హైదరాబాద్ రెంటింట్లు ఉంటున్నా. కానీ వాళ్ళ కుటుంబం మొత్తం వందల వేల కోట్ల రూపాయల బంగ్లాలో వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో ఒక వార్డు మెంబర్, ఒక సర్పంచ్, ఒక కౌన్సిలర్ మా ఇంట్లో లేడు నాతో పాటు. కానీ వాళ్ళ ఇంట్లో కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఇంట్లో ఉంటారు. తేడా ఉన్నది. ఓ మీ బిడ్డగా మనకు ఒక సోషల్ మీడియా నడపాలంటే కూడా మనకు శక్తి లేదు. మనకు ఒక సోషల్ మీడియా నడపాలంటే మనకు శక్తి లేదు. కానీ వాళ్ళకి ప్రింట్ మీడియా, వాళ్ళకి ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది. వెలుగు అనే ఒక పత్రిక ఉన్నది, వి సిక్స్ అనే ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది. ఓ మీ బిడ్డగా వర్గీకరణ కోసం ఉద్యమం నడపాలంటే వర్గీకరణ కోసం ఉద్యమం నడపాలంటే నా జాతి ఉద్యోగ సహకారం కొంత ఉంటే సమాజంలో అన్ని వర్గాల మద్దతు ఉండడం వల్ల ఎవరు దగ్గరికి వెళ్ళినా కూడా ఐదు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వర్గీకరణ ఉద్యమం కోసం జోలబట్టి వాళ్ళ దగ్గర సహకారం తీసుకుంటున్నాం. కానీ వర్గీకరణ అడ్డుకోవడానికి వాళ్ళు జోలబట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళే లక్ష కోట్ల రూపాయల వారసులు వాళ్ళు. వెంకటస్వామి కుటుంబం, ఇప్పుడు మాట్లాడుతున్న వర్గీకరణ వ్యతిరేక కుటుంబం, ఎన్ని వేల కోట్ల ఆస్తి పనులు ఉన్నాయి వాళ్లకు. ఈ దేశంలో దళితుల్లో పారిశ్రామికవేత్తలు, ఈ దేశంలో దళితుల దళిత పారిశ్రామికవేత్తలు నంబర్ వన్ దళిత పారిశ్రామికవేత్త అంటే ఇవే కుటుంబం అని మన అందరికీ తెలిసిన విషయమే. అంటే వాళ్ళకై వాళ్ళు లక్షల కోట్ల రూపాయల వారసులు, వాళ్లకు వాళ్ళు చట్టసభలో ఉన్న వాళ్ళు, వాళ్లకు వాళ్ళు మీడియా నడిపే వాళ్ళు, వాళ్లకు వాళ్ళు అన్ని రకాల శక్తివంతులు. మనకి ఏ శక్తి లేదు. అయినప్పటికీ ధర్మం మన వైపు ఉన్నది కాబట్టి వాళ్ళు ఓడిపోక తప్పదు, మనం గెలవక తప్పదు అనే మాట నేను స్పష్టం చేస్తున్నాను. ధర్మం మన వైపు ఉన్నది, వాళ్ళు ఓడిపోక తప్పదు, మనం గెలవక తప్పదు. కానీ ధర్మం మన వైపు ఉన్నదని చెప్పి ఇంట్లో పండుకుంటే విజయం రాదు. ధర్మం మన వైపు ఉన్నదని చెప్పి ఇంట్లో పండుకుంటే విజయం రాదు. నడి రోడ్డు మీద గీత గీసి కబడ్డీ ఆట ఆడే రోజు దగ్గరకు వస్తుంది. దాన్ని సిద్ధపడాల్సింది సవినయం.
ఎందుకంటే కాంగ్రెస్ సూత్రిత వర్గీకరణ కనుకనే, కానీ కాంగ్రెస్ లో పలుకుబడి వల్ల మానవ వర్గానికి మొదటి నుంచి అది తలొగ్గుతూ వస్తున్నది. దానివల్ల మనకు జాప్యం జరుగుతున్నది. మీరే గమనించండి, టీడీపీకి మద్దతు ఇచ్చినప్పుడు వర్గీకరణ జరిగింది, బీజేపీ మద్దతు ఇచ్చినప్పుడు వర్గీకరణ జరిగింది, కాంగ్రెస్ మద్దతు ఇచ్చినా వర్గీకరణ జరగలేదు.